కార్యకర్తలకు పట్టిస్తారు నాతోటి నాయకులకు నాయకురా దళిత ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటున్నాను ఈరోజు ఈ యొక్క మీటింగ్ తీర్మానాలు రాష్ట్ర అధ్యక్షుడు రాష్ట్ర గౌరవాధ్యక్షుడు ఆ తీర్మానాల గురించి చెప్పినాడు అయితే ఈ తీర్మానాలలో ఏ ఒక్కటి మన దళిత జాతికి జరగకపోయినా మనం ముందుండి పోరాటాలకు సిద్ధం కావాలని నేను రాష్ట్ర మార్ మహానాల నేను మీ అందరికీ తెలుపుకుంటున్నాను ఒకటి మీలో ఎవ్వరు ఎవరు ఎప్పుడైనా సరే అర్ధరాత్రిని కానీ పన్నెండాని కానీ కొద్దిగంటాన్ని కానీ అనకుండా మీ సమస్య ఎప్పుడు వచ్చినా నాకు ఫోన్ చేస్తే నేను వెంటనే స్పందిస్తా మీరు రాత్రి కాబట్టి మీరు ఆ పాలకులను నమ్ముకోకుండా మనకు ఏదైతే అంబేద్కర్ గారు ఏదైతే మనకు ఒక దారి చూపినాడో ఆ దారిలో మనం అందరం కలిసి ఉద్యమిస్తే తప్ప మనం సాధించుకోలేమనేది అక్షరాల నిజం ఎందుకంటే నేను చాలాసార్లు చూసిన ఎన్నో నేను కళ్ళారా నేను ఒడిదుడుకులు చూసి జాతి ఏ విధంగా హింసింపబడుతుంది ఎందుకు మనం వెనుకబడిపోతున్నాం అనేది నా కళ్ళు చూసి నేను ఒక్కటే దేవుని అడిగినాను నేను నేను వీళ్లకు ఏమైతే ఎందుకు ఇట్లా రాజ్యాంగ అంతరించిపోతుంది ఎందుకు ఈ మహిళలు అగ్రగులస్సుల చేతిలో పెద్దదారులు పెట్టుబడిదారుల చేతిలో ఇట్లా మానసిక వేదన కూర చేయాలని ఒకసారి నేను దేవుని ప్రార్థన చేశాను ఆయన నాకు నాకు ఒక్కటే కల్పించినాడు నువ్వు ముందుండి నువ్వు ఉండి రథసారిధిగా ఉండి నువ్వు నిర్భయంగా మీ ముందుంచబడిన పరుగు బంధంలో ఓపికతో పరిగెత్తమని నాకు వాక్య ద్వారా చెప్పినాడు ఆ రోజు ఈ రోజు వరకు నేను నిబ్బరంగానే ఆయన ఇచ్చిన మార్గంలోనే నడుస్తూ ఉన్నా అనేక సమస్యలు ఎదురైనాయి నాకు భయంకరమైన సమస్యలు ఎదురైనాయి నాకు అంతా మీరంతా ఉన్నారు నాకు ఆ రోజు నలుగుతయింది ఈ బొద్దు వందల మంది వేల మందితో ఈరోజు నేను వాళ్ళ అభిమానాన్ని చురుకుంటున్నా అంటే అది దానికంత కారణం మీ అభిమానము మీ ప్రోత్సాహము మీ బలమే నాకు ఇప్పుడు కూడా నేను మీ బలం అడుగుతా ఉన్నా ఏంటంటే మీరు నాకు సహకరిస్తే మన మీరు నాకు సహకరిస్తే మనమైతే మన గౌరవాధ్యక్షుడు ఏ అయితే తీర్మానాలు ప్రవేశపెట్టారో మన రాష్ట్ర అధ్యక్షుడు గౌరవాధ్యక్షుడు నుంచి ఏ అయితే తీర్మానాలు ప్రవేశపెట్టారో దానికి మీరు ఆమోదించినారు అయితే నేను ముందుండి ఇవన్నీ నా బుజా నేర్చుకొని ముందుకు పోయి ఈ సాధించే వరకు ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తానని నేను మాట ఇస్తున్నా మీరందరూ నాకు సహకరించాల అనేక అనేక విధాలుగా నష్టపోతలం మనం మామూలుగా అయితే ప్రభుత్వము ప్రతి నెల అవరోకుల దినోత్సవం జరపాల జరపడం లేదు ఎందుకంటే పల్లెలలోకి వచ్చి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు మీద దళిత బడలలో అవగాహన కల్పించాలి ఎక్కడైతే వీళ్ళు చట్టాలు తెలుసుకుంటే వీళ్ళు ఎక్కడ బాగుపడతారో వీళ్ళు ఎంత మాతో పాటు ఉంటారనే ఉద్దేశంతోనే అధికారులు కానీ అగ్రగ్రస్తులు ఆ పౌరకుల దినోత్సవాన్ని జరపకుండా ఆపేసారు దీంట్లో అధికారుల పాత్ర కూడా ఉంది కలెక్టర్ కానీ ఆర్డీఓలు ఈ లెవెల్లో జరగాల్సిందేది అంటే ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల పైన జరపాలా అది జరపడం లేదు నిన్నటి సతిగా ఒక నాలుగు సంవత్సరాల బాలిక మీరు అత్యాచారం జరుపు జరిగి ఆ వాతాను చంపేసినాడు అయితే ఆ కామాంధులకి ఒక దళిత దళితుల మాత్రమే రోడ్డు ఎక్కి అది నేరము అతనికి గురిశిక్ష వేయాలని డిమాండ్ చేసినాం తప్ప అగ్రకులస్తులు ఎవరే కానీ రోడ్డు ఎక్కి ఆ బాబాకు కానీ ఆ కుటుంబానికి న్యాయం చేయాలని ఎవరు రోడ్ ఎక్కలేదు ఎందుకంటే మనం ఈ కడప జిల్లాలో మనం ఒకటి మేము నేను చెప్పాలనుకుంటున్నాం అదే ఒక బెంగాల్లో పశ్చిమ బెంగాల్లో ఒక డాక్టర్ అగ్రకులం అమ్మాయి ఆ అమ్మాయిని ఏ రేపు చేసి చంపడం జరిగింది అప్పుడు ఈ రాష్ట్రం అంతా ఒక్కసారిగా అల అలజడి లేపి దాని మీద పెద్దగా ఆందోళన కార్యక్రమాలు చేశారు మన కడపలో కూడా ఒక ఎమ్మెల్యే దేక్ గారు ఆమె కూడా ఏం చేసినారు పైన పత్తు కట్టుకొని వాటిని గురి తీయాలని ఆమె కూడా రోడ్డు ఎక్కింది సంతోషమే అయితే ఎక్కడో పశ్చిమ బెంగాల్లో జరిగేది మనకు కనీసం డెబ్బై డెబ్బై కిలోమీటర్ల కడప నుండి జమ్మడు జమ్మలవడులో నాలుగు సంవత్సరాల బాలికపై అత్యాచారం చేసి చంపితే మరి ఆ ఎమ్మెల్యే ఏమైందో అర్థం కావడం లేదు ఎందుకట్లా ఆమె మహిళ కదా బాబా మహిళ గదా ఆ బాబాది ప్రాణం కాదా ఎందుకు ఇలా కుల వివక్ష ఇలా ఎన్నో కుల వివక్షలు ఎదుర్కొంటున్నాం ఇప్పుడు కూడా ఆమె తోట తోజే బాడీ గార్డు కూడా అలి అయినా ఏం ప్రయోజనం బాలిసత్వం ఉంది రావాల విముక్తి కలగాలి మనం నిజంగా ఉద్యమం చేసే వాళ్ళ దగ్గరికి వచ్చి మన హక్కులు సాధించుకోవాలి ఈరోజు ఆ కుటుంబం బజార్లో పడింది బిడ్డలు పోగొట్టుకొని ఎంతో ఆవేదన ఉంటుంది ఆ కుటుంబానికి ఇలాంటి భయంకరమైన సంఘటనలు రోజు ఎక్కడ చూసినా జరుగుతానన్నాయి మీద మీద మన ఉద్యమ రూపంలో ఇది అగడదని లేకపోతే కానీ ఇవన్నీ సద్దు పరిస్థితి లేదు అలాగే చెప్తే ఎన్నో కార్యక్రమాలు మనం చేయాల్సి ఉంది ఇవన్నీ ఒక నెల మీద నెల నెల టైం పెట్టుకొని ఒక కేవేలో ఒక్కొక్కసారి ఒక కేవేలో ఒక్కొక్కసారి ఎక్కడ విజయనగరం నేను వస్తా అక్కడికి వచ్చిన తర్వాత మన సమస్యల మీద ఒకసారి ధర కానీ నిరసన కార్యక్రమాలు కానీ మీరేం చెప్తే దానికి మేము వచ్చి ఒకవేళ పోలీసు అధికారులతో కానీ రోడ్లైనా సరే రెవెన్యూ అధికారులతో కానీ మేము మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించే విధంగా ప్రయత్నాలు చేస్తాము ఒకవేళ పరిష్కరించలేని పోలీసు అధికారులు పరిష్కరించలేకపోతే పరిష్కరించలేకపోతే ధర్నాలు ర్యాలీలు కూడా సిద్ధంగా ఉంటామని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను ఈ పదే పదే నేను ఎందుకు చెప్తున్నానంటే రాష్ట్ర బాల మహారాడులో ఉన్నటువంటి బాల నాయకులందరూ పల్లెలలో మన సత్తాలు మనం చేస్తున్నటువంటి విజయాలు వీటన్నిటి గురించి వారికి చెప్తూ వారిని కూడా ప్రలోభం ప్రలోభం పెట్టి వారు బాల మహానాడులో ఉంటే వారికి ఉపయోగాలు ఇవన్నీ చెప్పాలి ఎందుకంటే ఇప్పటికీ మేము స్టార్ట్ చేసి ఏడు ఎనిమిది నెలలు అయితే ఏడు ఎనిమిది సంవత్సరాలు రాష్ట్ర మానాడు నేను దృఢ విశ్వాసంలో గట్టిగా నమ్మి చెప్తున్నా ఏ ఒక్క ఎమ్మెల్యే ఎంపీ అయినా సరే రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళకు ఇంబాలేలు నేర్పించిన వెహికల్స్ ఊరికి లేవు వెహికల్స్ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మనం ఏడెనిమిది మంది వెహికల్లో చూచున్నాం మా నినాశం ఏంటంటే పూర్వకాలంలో మన వాళ్ళందరూ ఇంబాల్ ఆఫీస్ కానీ కలెక్టర్ ఆఫీస్ కానీ పోవాలంటే సైకిల్ మీదనో రిక్సర్ స్కూటీ మీదనో నడుచుకుంటూ పోయేవాళ్ళు కానీ ఈరోజు మన కమిటీ గురించి మన రాష్ట్ర పాలన కమిటీ గురించి జిల్లా అంతా మాట్లాడుతున్నారు ఏమో తెలుసా రాష్ట్ర పాలన వాహనాలు చాలా బలంగా ఉంది వాళ్ళ కమిటీలో ప్రతి ఒక్కరు కార్డు తిరిగే వాళ్ళే కార్మో తిరుగుతారంటే అది మనకు బాగుంటుంది కాబట్టి మన చుట్టూ మనకు బలబుద్ధిగా ఉంది మనం ధైర్యంగా అనుకుంటున్నాం రైట్ సార్ ఎందుకంటే ఏ ఎమ్మెల్యే కానీ మీకు లోన్స్ కానీ కార్లు కానీ వారికి ఏ సమస్య వచ్చినా కానీ అర్ధరాత్రి అయినా సరే నేను పన్నెండు గంటలకు ఫోన్ చేసిన ఇమ్మానియాలో ఖచ్చితంగా స్పందిస్తాను లాస్టా మహానాడు అనేది చాలా విలువలతో కుడుకున్నది మన అంది వారు ఆనాడు వ్యవస్థాపక దీని ఈ యొక్క పాలనకు అనేకమైన సమస్యలతో సతమతలతో ఉంటే మా మాల జాతిని ఏ విధంగా నేను ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక ఉద్దేశంతో ఆయన రెండు వేల ఇరవైలో ఈ యొక్క రాష్ట్ర మాలామాను స్థాపించి అంచల ఎదిగి ఎన్నో వడిని ఎదుర్కొంటూ సామాజిక మనవాళ్ళే ఆయనకు సపోర్టు ఎన్నుకో గుర్తున్నాయి కానీ ఎందుకు ఎత్తుకట్టి ఇంతవరకు తీసుకొచ్చాను కనుక ఆయనకు రాష్ట్ర మాలామా వ్యవస్థాపక అధ్యక్ష ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటాను సార్ నా పేరు సుద్ధపల్లి ప్రసాద్ రాష్ట్ర వాద మహానాల సామోద్య వర్గంలో రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిగా నేను పనిచేస్తూ ఉంటున్నాను ఇంతవరకు కేవలం ఎస్సీ ఎస్టీ మైనార్టీ బడుగు బలహీనత పైనే మరి పెద్దదారులు అయితేనేమి భూద్ద ప్రతి ఒక్కరూ హింసలకు పేరు చేస్తూ ఉంటున్నారు చిన్నపిల్లలు పిల్లలు బదులు పెద్ద వరకు మరి అత్యాచారాలు చేస్తూ ఉంటున్నారు ఇక్కడ పెట్టిన ముఖ్య ఉద్దేశం ఏమంటే కార్యక్రమ సమావేశాలు మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ ఏమైనా కానీ మేము ఉన్నామని మీకు మద్దతుగా మేము ఉంటాం మీ సమస్య ఏదైనా కానీ వచ్చినప్పుడు మాకు కానీ ఇక్కడ రాష్ట్ర నాయకుడు జాతీయ నాయకుడు ఎవరికైనా కానీ మీ సమస్య విషయం చెప్తే దాన్ని బట్టి మేము పై అధికారులు కానీ ఎలా పోవాలా ఏం చేయాలనేది మేము చెప్ మేము దానికి సొల్యూషన్ చెప్తాము జాతీయ అధ్యక్షులు రామాజు రాష్ట్ర అధ్యక్షులు తారక ఓబెఎస్ అన్ను ఇక్కడ జిల్లా కార్యకర్తలకు ప్రతి గౌరవ మండలం సంబంధించిన మా మాల మహాడు అన్నలు అందరికీ నా వందనాలు ఈ మీటింగ్ ఏర్పాటు చేసిన అన్నలకు నా ప్రత్యేక ధన్యవాదాలు ఇలా మాకు చాలా వరకు తెలియదు మీటింగ్లో ఏమేమి చెప్తారనేది అన్న సూచన ప్రకారం మేము విని తద్వారా మేము అన్న వర్గంలో పాల్గొంటామని ఈ మీటింగ్ ద్వారా నేను తెలియజేస్తాను థ్యాంక్ యూ జిల్లా జిల్లా ఇంకా ఈ వర్గంలో జాయిన్ చేయించి అన్న దృష్టికి తీసుకొచ్చి తెలియని విషయాలు కూడా తెలియజేసుకొని ఈ కార్యక్రమంలో ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఈ ఉద్దేశం ఏంటంటే బడుగు బలహీన వర్గాల గురించి మాట్లాడుకో మనం అనేక సమస్యలను ఎదుర్కొని రావాలంటే మనము ఒకటిగా ఉండాలి ఐక్యత అనేది ముఖ్యం ఐక్యత లేకుండా ఏం చేయలేము ఏం పోరాడలేము ముఖ్యంగా మనలో ఉండాల్సింది ఐక్యత సమాజం ఉండాలా అందరికి పట్ల ఒకరి పట్ల ఒక భేదాభిప్రాయం అనేది ఉండకూడదు ఇప్పుడు వచ్చిన రాష్ట్ర మాధ మహానాడ జాతీయ కార్వరికి వచ్చిన సహోదరులకు వంద తెలియజేస్తూ ఉన్నా నా పేర్లు ఎవరెటంతో పాత్రలు ప్రస్తుతం జమర్వాటితో పాస్టర్ పనిచేస్తున్నా అయితే పాసులకు ఉన్నప్పటికీ ఇది నా యొక్క వర్గం నా వర్గం కాకపోతే నేను చాలాసార్లు ఇందులో చెప్తా వచ్చారు కానీ నేను ఏదో విధంగా పోలేకపోయినా ఇప్పుడు మా తోటి పాస్టర్ కుటుకుమార్ గారు కలిసి ఎన్నీ పోదామంటే వచ్చేసాడు దానికి కాకపోతే ఎస్సీలు అన్నటువంటి మాలా అన్నటువంటి మనం అక్కడి నుండి వచ్చిన వాళ్ళమే కాబట్టి నాకు మాలా మా ఎక్కడ ఏదైనా కూడా అందరు కూడా నా వారు అంత నా సహోదరుల ఉద్దేశం చేస్తా కమ్యూనిటీలో ఏదైనా పొరపాటు చే ఇబ్బందులు జరిగినా మరి రాజకీయ వర్గం కానీ మరి రెవెన్యూ పరంగా కానీ ఏ దాంట్లో అయినా ఏ సమస్యలు జరిగినా కూడా నాకు ఒక నమ్మకం ఎందుకంటే ఎస్సీ అంటే మాలా మహానాడైనటువంటి ఒక కార్యవర్గం నాకుంది మరి ఒకవేళ మా చేత కాకపోతే మా వారి ద్వారా నేను ఏదైనా ఒక హక్కులు సాధించుకోవాలి సంపాదించుకోవాలని ఆశ నాకుంది అందుబట్టి ఈ యొక్క కార్యవర్గ సమావేశానికి ఆహ్వానించినట్టు వెంటనే మీ ఆహ్వానం గురించి నేను ఇక్కడికి వచ్చి నేను నాకు ఎంతో సంతోషిస్తున్నాను కాబట్టి నాకు సమయం ఆహ్వానం అవకాశం కలిగించడం అందరికీ నమస్కరిస్తూ ముగించుకుంటున్నాను ఎస్సీ ఎస్టీ వారి మీద దాడులు జరుగుతున్నాయి అని చెప్పినాం కదా అయితే అందులో మనమే క్రిస్టియన్స్ కూడా ఉన్నాం మనం క్రిస్టియన్స్ వీళ్ళు కూడా ఎక్కువ దాడులు జరుగుతున్నాయి చర్చి మీద దాడులు జరుగుతున్నాయి మనం నిజంగా ఐటీ ఉంది ఇరుటిగా ఉంది ఎక్కడ జరిగినా ఏం జరిగినా కలిసి కలిసిమెలిసి చేయాలనే ఉద్దేశంతో ఉన్నాము అందరికీ నా విన్నీ నాదైతే నా పేరు విజయకుమార్ నేనైతే అన్న చేసే కార్యక్రమంలో ప్రతి ఒక్క కార్యక్రమానికి నేను మాత్రమే ఉన్నాను ఏమంటే పది ఇప్పుడు మన బడుగు బడుగు బలిపిన వర్గాల మీద జరుపుకున్న జాడలో పురుగు నేను చాలా ఖండించాను అండి దాని మీద పోరాడాలని ఉంచి ఉడిచి అన్నీ నాకు కూడా కొన్ని సాయం చేస్తున్నాడు అన్ను రాష్ట్ర మాలామానాడు రామోజీ నేర్లు గత రెండు నేళ్ల నుంచి ఇక్కడికి అక్కడికి వెళ్తూ మా స్థాయి శక్తుల సహకారం అందిస్తూ నందుకు పెంచుకున్నాము నా పేరు ఎస్ అరుణ్ కుమార్ రాయలసీమ ప్రణాళిక జైపీ ధైర్యంతో ఆయనతో జనానికి సిద్ధంగా ఉన్నాము ఏ సభ పోరాడానికి సిద్ధంగా ఉన్నాము జైపీ కడప జిల్లా అంటే మీరు మీరున్న తర్వాతనే మేము మేము రాస్తున్నా ఇక్కడ ఉన్నా ఉండము లేకపోతే ఇబ్బంది ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా ఉండాలి గురించి ఏదో మీరు తెలుసుకోండి ఖచ్చితంగా రావాలి చేయండి ఏదైతే తెలుసుకోవాలి అది మన మన దళ విశ్వాసం మనం ఉండాలి ఒక మాన మహాలు వచ్చిన ఒకప్పుడు నేనైతే పోలీసులు అన్నీ ఒక ఏదైనా భయం వాళ్ళతో వాళ్ళ దగ్గర పోయి మాట్లాడాలని భయం ఒక కూపాలని పోయి దేశం పోవాలనే భయం అట్లా అట్లా వ్యక్తిని మాల మహనాల్లో చేరినప్పటికి బలం వచ్చేసింది మనం ఆడిపోయినా ఏ అధికారి పోయినా కాడికైనా కూర్చులు కూకునే బలం మనకు వచ్చింది ధైర్యం మనకు వచ్చింది ఎందుకు వల్ల వచ్చిందంటే రాష్ట్ర మాల కమిటీలో ఉన్నాం కాబట్టి ఆ బలం వచ్చింది ఆ బలం